హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను కామాక్షి దీపం, కుబేర దీపాలు, ప్రతిరోజు ఇంటిలో మనము పూజా సామాగ్రిని ఎలా అలంకరించుకోవాలి ఈరోజు నేను చూపిస్తానండి. పూజా సామాగ్రిని మనం ఎలా అలంకరించుకోవాలో ఈరోజు నేను చూపిస్తాను. ఇది కామాక్షి దీపం, కుబేర దీపాలు శుభ్రంగా నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలండి. చక్కగా ఇలాగ క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. రాగి చెంబు చక్కగా సింహద్వారం దగ్గర మనం రాగి చెంబును కూడా నీట్గా క్లీన్ చేసుకొని మనం పెట్టుకోవాలన్నమాట. దీపపు కుందులు, వెండి కుందులు కూడా నీట్గా క్లీన్ చేసి మనం పెట్టుకోవాలనుక పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు నేను ఎలా మనం ఇప్పుడు కుబేర దీపాన్ని మనం కామాక్షి దీపాలు, కుబేర దీపాలని చక్కగా పసుపు కుంకుమలతో లేకపోతే గంధము కుంకుమతో మనం అలంకరించుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తాను. కామాక్షి దీపాన్ని మనం తీసుకోవాలి. తీసుకొని కింద నుంచి పైకి మనం బొట్లు పెట్టుకుంటూ రావాలి. ముందుగా గంధం బొట్లు పెట్టుకోవాలి. ప్రతిరోజు మనం ఇలా క్లీన్ చేసి పెట్టుకుంటానా ఆ అమ్మవారి అనుగ్రహం ఉంటుందండి. దీపం సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం. అష్టలక్ష్ములు ఉన్న కామాక్షి దీపం అండి. అష్టలక్ష్ములు ఉన్న కామాక్షి దీపాన్ని చక్కగా అష్టలక్ష్ములు మధ్యలో విఘ్నేశ్వరుడు ఉన్నారు చూసారా. ఇలాగా అన్నిటికీ మనము బొట్లు పెట్టుకుందాం. చూసారా ఫ్రెండ్స్, ఇలాగా మనం అలంకరించుకున్నాం కదా. ఇప్పుడు మనం కుంకుమతో కుంకుమతో మనం బొట్లు పెట్టుకోవాలి. ఇలా కామాక్షి దీపాన్ని కూడా మనం చక్కగా ఇలా అలంకరించి పెట్టుకున్నాం. ఇప్పుడు కుబేర దీపాలు, కుబేర దీపం, కుబేర దీపాలకు కూడా మనం చక్కగా ఇలా గంధం కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇలాగా కుబేర దీపాలకు కూడా చక్కగా రెండిటికి మనం గంధం బొట్లు పెట్టుకోవాలి. ఇలా కుబేర దీపాలకు కూడా మనం చక్కగా గంధం బొట్లు పెట్టుకున్నాము. ఇప్పుడు రాగి చెంబుకు కూడా సింహద్వారం దగ్గర ప్రతిరోజు మనం రాగి చెంబు పెట్టుకుంటాం కదా, దీన్ని కూడా పసుపుతోనూ గంధముతోనూ బొట్లు పెట్టుకోవాలి. ఇలా రాగి చెంబుకు కూడా చక్కగా పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఒక ప్లేట్లో పెట్టుకుందాము. అన్నపూర్ణాదేవిని రోజు మనం పూజ చేసుకుంటాం కదా, ఆల్రెడీ గంధం బొట్లు పెట్టుకున్నాను. దీన్ని ఒక ప్లేట్లో పోసి మనం బియ్యం పోసి పెట్టుకుంటాం కదా, దీనికి కూడా గంధం బొట్లు పెట్టు. ఇలా చక్కగా దీనికి కూడా గంధం బొట్లు పెట్టాము మనము. అలాగా వెండి సామాన్లు దేమైనా సరే చక్కగా మనం పెట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనము అన్నపూర్ణాదేవిని బియ్యంలో పోసి పెట్టుకుందాం. ఇప్పుడు బియ్యం పోసుకుందాం. దా మనం అన్నపూర్ణాదేవిని దేవుడి మందిరంలో నిత్యము మనము ఇలాగా బియ్యం పోసుకొని ధాన్యాన్ని దా బియ్యం పోసుకొని అన్నపూర్ణాదేవిని నిత్యము ఇలా పెట్టుకొని పూజా మందిరంలో పెట్టుకోవాలండి. అన్నపూర్ణాదేవిని కంపల్సరీగా మనం అలా పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనము పువ్వులతో అలంకరించుకోవాలి. మనం ఎలాగైతే మనం పూజ చేసుకుంటామో అలాగా ప్రతి నిత్యము మనం చక్కగా పువ్వులతో కామాక్షి దీపాన్ని, చక్కగా కుబేర దీపాలని మనం అలంకరించుకోవాలండి. చక్కగా మనకి ఏ పువ్వులు దొరికితే ఆ పువ్వులతో చక్కగా అలంకరించుకొని ఇలా నీకు మీకు నేను ఎలా నీట్గా క్లీన్ చేసుకొని ఎలా అలంకరించుకోవాలో నేను చూపిస్తున్నానండి. దేవుడి సామాన్ని పూజా మందిరంలో పెట్టుకొని ఎలా పూజ చేసుకోవాలి, ఎలా అలంకరించుకోవాలో నేను ఈరోజు వీడియో మీకు చూపిస్తున్నాను. చక్కగా అమ్మవారిని కూడా చక్కగా ఇలాగా డెకరేట్ చేసుకోవాలండి. ప్రతిరోజు మనం ఇల్లు ఎలా శుభ్రం చేసుకుంటామో దేవుడి సామాన్లు కూడా కొంచెం అలాగే క్లీన్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు పువ్వులతో మనం ఇలా అలంకరించుకున్నాం కదా, ఇప్పుడు రాగి చెంబులో వాటర్ పోసుకోవాలి. ఎందుకంటే సింహద్వారం దగ్గర మనం పెట్టుకోవాలండి. రాగి ఇది పక్కన పెట్టేసుకుని చక్కగా రాగి చెంబులో వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు మనం రాగి చెంబులో వాటర్ పోసుకున్నాం, నిండుగా పోసుకొని అందులో మనము పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు వేసుకోవాలి. ఇందులో పసుపు, కుంకుమ, అక్షింతలు, కాయిన్ వేసుకుందాం. ఇప్పుడు కూడా ఒక రూపాయి కాయిన్ వేయకూడదండి, రెండు రూపాయలు వేసుకోవాలి. వేసుకొని మనం రాగి చెంబును కూడా ఇలా సింహద్వారం దగ్గర మనం పెట్టుకుంటాం కదా, దాన్ని కూడా చక్కగా రాగి చెంబును కూడా మనం అలంకరించుకోవాలి. రాగి చెంబును అలంకరించుకోవటంలో కూడా ఈ ఒక భాగమేనమాట. మీకు అన్నీ నేను ఎలా అలంకరించుకోవాలి చాలామంది అడుగుతున్నారండి. మీకు చిన్న చిన్న టిప్స్ అన్ని చక్కగా గంధం కలుపుకొని కుంకుమతో బొట్లు పెట్టుకొని ఇలా ఇలాగా మనం అలంకరించుకోవాలండి. చక్కగా పసుపు, కుంకుమ, అక్షింతలు, కాయిన్ వేసుకొని పూజా మందిరంలో పెట్టుకొని మనం ఇలాగ పూజ చేసుకోవాలన్నమాట. చాలా సింపుల్గా ఇంటిలో ఇలా అలంకరించుకుంటే మనకి చూసారా ఫ్రెండ్స్, చక్కగా మీకు నచ్చిందా అండి ఈ వీడియో? కామాక్షి దీపం, కుబేర దీపాలు, కాశీ అన్నపూర్ణ దేవుని దేవుడు మందిరంలో పెట్టుకొని మనం చక్కగా బియ్యం పోసుకొని అమ్మవారిని చక్కగా అలంకరించుకొని పూజా మందిరంలో పెట్టుకొని ఇలా పూజ చేసుకోవాలండి. సింహద్వారం దగ్గర రాగి చెంబు పెట్టుకొని మనం ఇలా క్లీన్ చేసుకోవాలండి. ఎప్పుడూ పరిశుభ్రంగా ఉండాలి. రాగి చెంబుని నీట్గా క్లీన్ చేసుకోవాలి. రాగి చెంబు లక్ష్మీదేవితో సమానం అన్నమాట. సింహద్వారం దగ్గర పెట్టుకుంటే మనకి ఆ లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుందన్నమాట. ప్రతిరోజు మనం ఏ పూజ చేసినా, కామాక్షి దీపాన్నైనా, కుబేర దీపం పూజ అయినా, ఏ పూజ చేసినా రాగి చెంబైనా పరిశుభ్రంగా ఉండాలండి. ప్రతిరోజు మనం పొద్దున్నే పూజ చేసుకుంటాం కదా, అయిపోయిన తర్వాత మళ్ళీ ఉదయాన్నే మనం పూజ చేసేటప్పుడు స్నానం చేసి అప్పుడు దేవుడి సామాన్లని మనం దేవుడు కుందులను కానీ, పట దేవుడి కుందులను కానీ, ఇలాగా రాగి చెంబును కానీ మనం క్లీన్ చేసుకున్న తర్వాత, స్నానం చేసి క్లీన్ చేసుకున్న తర్వాత అప్పుడు మనము పూజ చేసుకోవాలండి. అప్పుడు మనం బొట్లు పెట్టుకొని అప్పుడు పూజ చేసుకోవాలి. మనం ఒక్క అరగంట స్పెండ్ చేస్తే చక్కగా పూజా మందిరాన్ని మనం చక్కగా అలంకరించుకోవచ్చు అనమాట. రోజు ఇంటిని ఎలా శుభ్రం చేసుకుంటామో మనం నీట్గా మన బాడీని కూడా అలాగే క్లీన్ చేసుకొని స్నానం చేసి మనం ఎలా శుభ్రంగా ఉంటామో పూజా మందిరాన్ని, పూజా సామాన్ని ప్రతిరోజు క్లీన్ చేసుకోవాలండి. ఇలా చేసుకుంటే ఇంటికి దరిద్రం అనేది ఉండదనమాట. చాలా మంచిది. ఆ లక్ష్మీదేవి అనుగ్రహము, ఆ సూర్య భగవానుడి అనుగ్రహం మీకు ఉంటుందన్నమాట. సాక్షాత్తు సూర్య భగవానుడు వెలుగుని ప్రసాదిస్తాడు. అలాగే మన ఇంటిలో వెలుగు అనేది ఉండాలి అంటే ఇలాగా పూజా సామాగ్రిని ప్రతిరోజు మనం శుభ్రం చేసుకోవాలండి. మనకి సూర్య భగవానుడి మనకి పొద్దున్నే లెగంగానే సూర్యుని కిరణాలతో మనకి వెలుగుని ఎలా ప్రసాద్ వెలుగుని ప్రసాదిస్తాడో అలాగే ప్రతిరోజు మనం ఇలాగ క్లీన్ చేసుకుంటే దీపారాధన కుందులైనా పూజ పూజా మందిరాన్నైనా పువ్వులు తీసి చక్కగా ఒక కవర్లోకి వేసుకొని చక్కగా మళ్ళీ కొత్త పువ్వులతో అలంకరించుకుంటే మన ఇంటిలో వెలుగు అనేది ఉంటుందన్నమాట. వెలుగుతో పాటు ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది, అందరూ ఆయురారోగ్యాలతో ఉంటారు. అలాగే ఈ పూజ అనంతరం తులసి తులసి కోటను కూడా మనం చక్కగా అలంకరించుకొని పూజ చేసుకోవాలండి. చక్కగా మీకు వీలు పడని వాళ్ళు సాయంత్రం పూట కూడా తులసి కోట పూజ చేసుకోవచ్చు అనమాట. చూసారా ఫ్రెండ్స్, ప్రతి నిత్యము మనం ఇలాగా దేవుని సామాన్ని చక్కగా పరిశుభ్రంగా ఇలా మనం చక్కగా క్లీన్ చేసుకొని బొట్లు పెట్టుకుని పూజా మందిరంలో పెట్టుకుని ఇలా పూజ చేసుకుంటే అష్టైశ్వర్యాలతో పాటు ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది, ఇల్లు వెలుగుతో ఉంటుంది, ఎప్పుడు అందరూ బాగుంటారనమాట. ఇంట్లో అందరూ ఆయురారోగ్యాలతో ఉంటారనమాట. ఇల్లు ప్రశాంతంగా ఉంటుందండి. పూజా మందిరం క్లీన్ చేసుకొని చక్కగా అలంకరించుకుంటే మనం మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. చూడంగానే పూజ చేయాలనిపిస్తుంది అనమాట. చూసారా ఫ్రెండ్స్, ఈ వీడియో గనక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ధన్యవాదాలు.